దక్షిణామ్నాయ శ్రీ శృంగేరి శారదా పీఠాధీశ్వరులైనటువంటి జగద్గురువులు శ్రీ శ్రీ భారతీ తీర్థ మహాసన్నిధానం వారి 50వ సన్యాస స్వీకార దినోత్సవ సంవత్సరాన్ని పురస్కరించుకుని స్వర్ణభారతీ మహోత్సవాలుగా గత సంవత్సరం నుంచి కార్యక్రమాల్ని జరుపుకుంటున్నాం. వారి శాఖలో ఉన్నటువంటి విజయవాడ శివరామకృష్ణ క్షేత్రంలో అనేకమైనటువంటి దివ్యమైన కార్యక్రమాల్ని వైదికంగా జగద్గురువుల ఆదేశాల మేరకు జరుపుకుంటూ ఈ నెల భాద్రపద మాసంలో జగద్గురువులు శ్రీ శ్రీ విధుశేఖర భారతీ సన్నిధానం వారి యొక్క ఆదేశాన్ని ప్రకారం ఇక్కడ ప్రస్తుత పరిస్థితుల దృష్ట్యా మానవాళి ప్రస్తుతం ఉన్నటువంటి ఈ విపత్కర పరిస్థితుల నుండి బయటపడి భగవద్ అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొంది గురు అనుగ్రహాన్ని పొంది వారి జీవితాల్లో సరైనటువంటి మార్గ నిర్దేశాన్ని జరుపుకోవటానికై లక్ష మోదక గణపతి లక్ష్మీ గణపతి హోమాన్ని ఇక్కడ సెప్టెంబర్ 5వ తేదీ నుంచి 25 రోజుల పాటు 29/9/24వ తేదీ వరకు రోజుకి 4000 సంఖ్యగా 25 రోజుల పాటు లక్ష గణపతి మంత్ర హవనం ఇక్కడ నూతనంగా దాని నిమిత్తంగా ఒక యాగశాలను కూడా నిర్మాణం చేయటం జరిగింది. ఆ యాగశాలలో శివగంగ పీఠాధీశ్వరులు ప్రత్యేకంగా మనకి మోదకాన్ని తయారు చేయటానికి అక్కడి నుంచి గణపతికి తడి అనేటువంటిది చాలా విశేషంగా కావాలి అని తెలియజేసిన దాని దృష్ట్యా అక్కడి నుంచి వంటవాళ్ళు కూడా మోదకాలు మనకిక్కడ ప్రత్యేకంగా మనం గణపతికి మనం ఇచ్చేటువంటిది వేరు, అక్కడ ఉన్నటువంటి మోదక తయారు చేసే విధానం వేరు. ఆ విధానం చేయటం కోసం పంపిస్తున్నారు. ఈ కార్యక్రమం ప్రతి నిత్యం ఉదయం 8:30 గంటలకు ప్రారంభమై 11 గంటల వరకు నలుగురు ఋత్విక్కులు ఈ హవన కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఇంకొక ఋత్విక్కు పూజా కార్యక్రమాన్ని, తర్పణాన్ని, అదేవిధంగా అథర్వశీర్ష పారాయణ్ణి కూడాను వారు చేస్తారు. సాయంత్రం ప్రత్యేకంగా ప్రదోష వేళలో స్వామిని అర్చన చేసుకుంటాం. సహస్రనామాదులతో, మంగళహారతులతో కార్యక్రమాన్ని ప్రతి నిత్యం ఈ 25 రోజులు కూడా భక్తుల యొక్క గోత్రనామాలతో ఈ కార్యక్రమం జరిపించి సర్వ మానవాళికి భక్తులందరికీ కూడా శ్రేయస్సు కలగజేయటం కోసం ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని ఇప్పుడు ఇక్కడ ఏర్పాటు చేయటానికి జగద్గురువుల అనుగ్రహమైంది. దాన్ని తెలుసుకోగలుగుతాం. ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని అందరికీ కూడా పాల్గొనే అవకాశంగా ఈ కార్యక్రమాన్ని రూపుదిద్దుకోవడం జరిగింది. కాబట్టి ఆసక్తి ఉన్నటువంటి భక్తులందరూ కూడా వైదిక మార్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఈ మాసం గణపతిని ప్రార్థించి గణపతి యొక్క అనుగ్రహాన్ని పొందినట్టయితే బాగుంటుంది అనేటువంటి ఆదేశం ప్రకారం ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. మీరందరూ కూడా సర్వమానవాళి సుఖ సంతోషాల కోసం జగద్గురువుల ఆదేశాన్ని ప్రకారం వారి స్వర్ణభారతి మహోత్సవాలలో భాగంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాం. కాబట్టి అందరూ కూడా పాల్గొని తీర్థప్రసాదాలని స్వీకరించి ఆ భగవద్ అనుగ్రహానికి, గురు కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుకుంటున్నాను. నా పేరు శిష్లా హనుమత్ ప్రసాద్, ధర్మాధికారి, శివరామకృష్ణ క్షేత్రం.